బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్పై సెలబ్రిటీలపై కేసు నమోదు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న పలువురు సోషల్ మీడియా, టీవీ నటులపై కేసులు నమోదయ్యాయి. ఇమ్రాన్ ఖాన్, హర్ష సాయి, టేస్టీ తేజ, కిరణ్ గౌడ్, విష్ణుప్రియ, యాంకర్ శ్యామల, రీతు చౌదరి, సుప్రియ, సుధీర్, అజయ్, సన్నీ యాదవ్, సందీప్ తదితరులపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో పోలీసులు కేసు నమోదు చేశారు. వారిపైన 318(4), sorry, 318(4) BNS, 3, 3A, 4 TSGA. TSGA అనేది తెలంగాణ స్టేట్ గేమింగ్ ఆ చట్టం వస్తుంది. 16D ITA Act 2008 కింద సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అసలు ఎవరు వీళ్ళు ఒకసారి చూద్దాం. ఇమ్రాన్ ఖాన్. ఇమ్రాన్ ఖాన్ ఇతను ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్సర్. ఇతను ఒక మూడు ఛానల్స్ ఉన్నాయి. అలాగే ఫేస్బుక్లో ఉన్నాడు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అండ్ యూట్యూబ్, టెలిగ్రామ్లో ఉన్నాడు. ఇతను పెద్ద యూట్యూబర్. అన్ని ప్లాట్ఫామ్స్ పైన కలిపి ఇతనికి దాదాపుగా 4 మిలియన్ సబ్స్క్రైబర్ వరకు ఉన్నారు. ఇతను కూడా డైరెక్ట్ లైవ్లో బెట్టింగ్ యాప్స్ అనేది గత కొన్ని సంవత్సరాలుగా వేస్తూనే ఉన్నారు. పోలీసులు ఎన్నిసార్లు హెచ్చరించినా ఇతను మారలేదు. నెక్స్ట్ హర్ష సాయి. ఈ హర్ష సాయి అనేది ఆంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఇతను కూడా ప్రముఖ యూట్యూబర్, ఇన్ఫ్లుయెన్సర్. ఇతను కూడా భారీగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇతను కూడా గత కొన్ని సంవత్సరాలుగా, గత 4 సంవత్సరాలుగా ఇతను చేస్తున్న betting apps, loan apps promotion చేస్తున్నాడు. ఈ మధ్యలోనే ఇతను ఒక హీరో, ఒక మూవీ కూడా లాంచ్ అయింది. కానీ ఆ మూవీ రిలీజ్ అయిందని రిలీజ్ అయిందా కాదని ఇంకా తెలియలేదు మనకు. పోలీస్ వారు ఎన్నిసార్లు హెచ్చరించినా ఇతను మారలేదు. ఇతను ఇంకా ఎవరైనా వద్దు అని చెప్తే వారిపైన బెదిరింపులు, కేసులు, ఇతను ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి కేసు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇతను ఎవరైనా ఇతన్ని క్వశ్చన్ చేసినప్పుడు మాత్రం ఇతడు వారిపైన కేసులు కూడా నమోదు చేయించిన విషయం తెలిసిందే ఆంధ్రాలో. అది అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు. టేస్టీ తేజ, ఇతను కూడా ఆంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తి. జబర్దస్త్ కొన్ని షోలు చేశాడు. తర్వాత టేస్టీ తేజ అనేసి ఒక ఛానల్ పెట్టేసుకొని ఇతనికి కూడా సబ్స్క్రైబర్స్ భారీగానే ఉన్నారు. ఈ మధ్యనే ఇతను ఒక రెస్టారెంట్ ఓపెన్ చేసి ఫ్రాంచైజీలు కూడా ఇస్తున్నాడు.
నెక్స్ట్ కిరణ్ గౌడ్. కిరణ్ గౌడ్ ఒక కానిస్టేబుల్, పీసీ పోలీస్ కానిస్టేబుల్. హైదరాబాద్లో ఒక పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా డ్యూటీ చేస్తున్నాడు. కాప్స్ అనే ఒక అకౌంట్ ఓపెన్ చేసి, సోషల్ మీడియా అకౌంట్ ఓపెన్ చేసి దాని ద్వారా బెట్టింగ్ ప్రమోట్ చేస్తున్నట్టు తెలిసింది. అలాగే విష్ణుప్రియ. విష్ణుప్రియ ఈమె ఒక యాంకర్ చేస్తారు అండ్ కొన్ని సోలో సాంగ్స్, ప్రైవేట్ సాంగ్స్ చేస్తారు. ఈ విష్ణుప్రియ కొన్ని సినిమాల్లో కూడా యాక్ట్ చేసినట్టు తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి యాంకర్ శ్యామల. యాంకర్ శ్యామల మీ అందరికి తెలిసిందే. యాంకర్ శ్యామల యాంకర్గా చేస్తారు, మూవీస్లో యాక్ట్ చేశారు. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నారు. రీతు చౌదరి. రీతు చౌదరి జబర్దస్త్లో కొన్ని రోజులు, జబర్దస్త్ ఈటీవీలో ఒక ప్రోగ్రాంలో చేసినట్టున్నారు యాంకర్గా. ఈ మధ్య తనది ఒకటి పెద్ద ఇష్యూ కూడా అయిపోయింది. ఏదో ఒకటి 100 కోట్ల స్కామ్ ఏదో బయటపడింది వాళ్ళ హస్బెండ్తోని. కానీ తనేమో మా హస్బెండ్ నాకు ఎప్పుడో డైవర్స్ అయిపోయిందని చెప్పింది. అని ఆ ఇష్యూ పక్కన పెడితే రీతు చౌదరి కూడా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నట్టు పోలీసులు చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చి బండారు శేషాయని సుప్రీత. ఈమె ఒక నటి కూతురు. ఈమె కూడా ఇప్పుడు యాంకర్గా చేస్తున్నారు. ఒక హీరోయిన్ కూడా మొన్న మూవీ లాంచ్ అయింది. ఈమె కూడా బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తున్నట్టు పోలీసులు ఈమె పైన కూడా కేసు నమోదు చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇద్దరు ఉన్న సుధీర్, అజయ్ అండ్ సన్నీ యాదవ్, సందీప్ అండ్ వీరిపైన పంజాగుట్ట పోలీసులో కేసులు నమోదు చేశారు. మీకు తెలిసిందే, ఆంధ్రాలో local boy Nani already arrest అయ్యి జైల్లో ఉన్నాడు. ఇక్కడ బయ్య సన్నీ యాదవ్ సూర్యాపేట జిల్లా నూతనకల్లో ఆల్రెడీ కేసు నమోదైంది. అతను పరారీలో ఉన్నాడు. దయచేసి బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయకండి. చాలామంది జీవితాలు నాశనం అవుతున్నాయి. రాత్రికి రాత్రికి జీవితాలు తలకిందులైపోతున్నాయి. ఎవరు బెట్టింగ్ జోలికి వెళ్ళకండి. రాబోయేది ఐపీఎల్ సీజన్. సో సెలబ్రిటీలు కానివ్వండి, టీవీ ఆర్టిస్టులు కానివ్వండి, ఇన్ఫ్లుయెన్సర్ కానివ్వండి, మీరు ముందుకొచ్చి స్టాప్ the బెట్టింగ్ యాప్స్ అని ప్రమోట్ చేయండి, అవేర్నెస్ కల్పించండి ప్రజల్లో. ఎందుకంటే మీ ప్రజలే మీ సబ్స్క్రైబర్స్. వారి ద్వారానే మీరు, వారు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తేనే మీరు ఈ పొజిషన్లోకి వచ్చారు. అయితే వీరిపైన, వీరనే కాకుండా ఇంకా చాలామంది ఉన్నారు. వీరిపైన పోలీసు కూడా, తెలంగాణ పోలీసు కూడా చాలా సీరియస్గా ఉంది. ఇంకా చూసి ఇంకా ఇంకా వెతుకుతున్నారు పోలీసులు. I mean పోలీసులు ఇంకెవరెవరు ఎవరెవరు ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తారనేసి ఇంకా పోలీసులు రీసెర్చ్ చేస్తున్నారు. త్వరలో అందరిపైన కేసులు నమోదు చేసి జైలుకు పంపిస్తున్నారు. ఈ సెక్షన్లోనే నాన్ బెయిలబుల్ కేసులు ఉన్నాయి, నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఇవన్నీ. సో బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళకండి, లోన్ యాప్స్ జోలికి వెళ్ళకండి, మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి, ఎదుటివారి జీవితాన్ని నాశనం చేయకండి.